జై గురుదేవ. శ్రీ శివరామ దీక్షిత చూర్ణికలో మనం పంచమ చూర్ణికలో ఈరోజు 6వ రోజు. మనం ఈరోజు గుణ చతుష్టయ వివరాన్ని తెలుసుకుందాం. ఏంటి గుణ చతుష్టయాలు? సత్వగుణం, రజోగుణం, తమోగుణం, శుద్ధ సాత్విక గుణం. మొదటిది సత్వగుణం. వేదాభ్యాసస్తపోజ్ఞానం శౌచమింద్రియ నిగ్రహ ధర్మక్రియాత్మచింతాచ సాత్వికం గుణలక్షణం. అంటే ఏంటంటే తాత్పర్యం, బ్రహ్మ విద్యాభ్యాసం, తపస్సు, జ్ఞానం, బాహ్యాభ్యంతర శుద్ధి, ఇంద్రియ నిగ్రహం, సత్కర్మల యందు ప్రీతి, బ్రహ్మచింతనం, ఇవి సాత్విక గుణము యొక్క స్వభావం. ఇంకా సత్యం, జ్ఞానం, తపస్సు, మౌనము, ధృతి అంటే ధారణాశక్తి, ధర్మం, సహనం, ఉత్సాహం, నిశ్చలం, ధైర్యం, సరైనటువంటి సులక్షణం సత్వగుణము కలవారు. వారు శివకేశవాది దేవతలను పూజిస్తారు. వారి యొక్క ఆహారం ఎలా ఉంటుందంటే సాత్విక ఆహారం. ఇంకా ఆయుష్, మనోబలం, శరీర బలం, సుఖము వీటిని కలుగజేసేటువంటిది, చిత్త ప్రసన్నతను కలుగజేసేటువంటిది, రుచి కలది, చమురు కలది, దేహమునందు చాలా కాలం ఉండేటువంటిది, చూచినంతనే మనోహరంగా ఉండేటువంటిది. అలాంటి ఆహారం సత్వగుణం కలవారికి ఇష్టంగా ఉంటుంది. ఇంకా వస్తు శుద్ధం, పాత్ర శుద్ధం, దాన్ని తయారు చేసేటువంటి వంటవాడు కానీ దాన్ని తెచ్చేటువంటి వాడు కానీ శుద్ధంగా ఉండాలి. అది సాత్విక ఆహారం. యజ్ఞం, మనుస్మృతిలో చెప్పిన దైవారాధన, అతిథి సత్కారం మొదలైనటువంటి పంచయజ్ఞాలు. ఇక్కడ శరీర తపస్సు అంటే దైవ పూజ, బ్రహ్మనిష్ఠులను, గురువులను, జ్ఞానులను పూజించటం, బాహ్యాభ్యంతర శుచి కలిగి ఉండటం, కౌటిల్యం లేకపోవటమే నిజమైనటువంటి బ్రహ్మచర్యం, అహింస ఇవి కలిగి ఉండాలి. వేరువేరుగా ఉండేటువంటి సమస్త భూతముల యందు కూడా ఎడతెగక నిండి ఉండేటువంటి ఈశ్వరుడు ఒక్కడే అని, అతడు నాశరహితుడని ఏ జ్ఞానం తెలుసుకుంటూ ఉన్నదో ఆ జ్ఞానమే సత్వగుణం. సాత్వికులు దేవాది లోకాల్ని పొందుతూ ఉన్నారు. ఆత్మస్వరూపము తెలుసుకుని వారు శుచివంతుడు, శాంతుడు, తపస్సు చేయువాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు, ఇంకా ధర్మము చేసేవాడు, వేదార్థమును తెలిసినవాడు సాత్వికుడు.
అంతఃకరణమే గుణభేదముల చేత సత్వరజో తమో గుణములు సత్వము మొదలగు వాటిలో మొదటి సత్వగుణమునకే ఇట్ల లక్షణం చెప్పబడుతూ ఉన్నది. సత్వగుణం స్ఫటికము వలె స్వచ్ఛమైనటువంటిది, కావున ప్రకాశముగా ఉన్నటువంటిది, ఉపద్రవములు ఏవి కలుగ చేయనట్టిది, జ్ఞాన వస్తువును ప్రకటింపచేసేటువంటిది ఈ సత్వగుణం. ఇక రెండవది రజోగుణం. అకార్యములందు ఆసక్తి కలిగినటువంటి వాడు, ఇంకా ధైర్యము లేనివాడు, ఆరంభములో గల శ్రద్ధ తరువాత ఉండదు, విషయలోలుడు, లోభమోహాదులు హృదయమందు ఏవి కలవో అవి క్రూరమైనటువంటివి, నిరాశ, విషయప్రీతి, కామం, పరధనము మీద ఆపేక్ష, గర్వం, క్రోధం, అహంకారం, వ్యర్థ ప్రేలాపన, అసంతృప్తి, డాంబికం, మాత్సర్యం, ఈర్ష్య. ఇక వీరి యొక్క ఆహార నియమాలు ఎలా ఉంటాయంటే చేదుగా, పులుపు, ఉప్పు, కారం, చమురు లేనివిగా, శరీరమునకు కష్టమును, మనోవ్యాకులత్వాన్ని, రోగాల్ని కలుగజేసేటువంటివిగా ఉంటాయి. ఇహలోకమందు పేరు ప్రతిష్టలు కావాలి అనేటువంటి కోరటం, జీవులను భిన్న భిన్న రూపాలుగా చూడటం, ప్రత్యేక లక్షణము కలవారని ఏ జ్ఞానము తెలుసుకునుచున్నదో ఆ జ్ఞానమే రజోగుణం. యథార్థాన్ని తెలుసుకొనకపోవటం, కర్మబంధం, ఇహపరలోకములకు కర్మలకు ఆసక్తి ఉండటం, ఫలాపేక్షతో కర్మలు చేయటం, కుల గర్వం, ఆత్మస్థుతి కలిగి ఉండటం. ఇట్టి వారలు ఎవరిని పూజిస్తారు? యక్షులను, రాక్షసుల్ని పూజిస్తారు. రజోగుణము వలన చంచలత్వం, దుఃఖం, కర్మబాహుల్యం, త్యాగం, కరుణ లేనితనం, చింత, నిరంతరం విరోధం రజోగుణ స్వరూపమది. విక్షేప శక్తి, దీనివల్లనే విషయాదుల యందు పురుషునికి ప్రవృత్తి కలుగుతూ ఉన్నది. ఈ రజోగుణం సంసార రూప బంధాన్ని కలుగుజేస్తూ ఉన్నది. ఈ రజోగుణము సంసార రూప బంధమునకు ప్రధాన కారణం. రజోగుణం కలిగినటువంటి వారు మానవ జన్మలు ఎత్తుతూ ఉండవలసిందే. దీని నుండే మనసు పుడుతూ ఉన్నది. అది స్వార్థము కలిగినటువంటిది. దీనికి మూలం ఏంటంటే అహంకర్త తస్మ్యుహం భోక్త్వా స్మ్యహం వక్తాభిమానవాన్ ఏతే గుణ రాజసస్య ప్రోచ్యంతే బ్రహ్మవిత్తమై. అంటే రాజస గుణము కలవాడు పైత్య ప్రకృతి కలిగి ఉంటాడు. తామస గుణం కలిగినటువంటి వాడు వాత ప్రకృతి రోగములచే ఉంటాడు. దీనికి మూలం ఏంటంటే నిద్రాలసే మోహరాగౌ మైథునం చౌర్యమేవచ ఏత గుణాంతా మనస్య ప్రోచ్యంతే బ్రహ్మవాదిభి అని. ఇక తరువాతది తమో గుణం. ఇది ఎలా అంటే ఆవరణ శక్తి. ఇది ఆత్మని మరుగుపరుస్తుంది. అంటే ఆ సద్వస్తువు ఏదైతే ఉన్నదో దానిని తెలియపరచదు. ఇది తమో గుణము యొక్క కార్యం.
ఈ తమోగుణం సద్వస్తువునకు పరబ్రహ్మమును మిథ్యగను మిథ్యారూపముకు జగత్తును అది వాస్తవంగా తోపింపజేస్తూ ఉంటుంది. మూల జ్ఞానమే సంసారమునకు కారణం. లోభం, అతి నిద్ర, ధైర్యం లేకుండుట, క్రూర స్వభావం, గురువు యందు దైవము యందు శాస్త్రముల యందు విశ్వాసం ఉండదు, అనాచారం, ఎప్పుడూ పరులను యాచించేటువంటి స్వభావం, అది చాలా ప్రమాదమైనటువంటిది. ఇంకా చపల స్వభావం, అజ్ఞానం, హీన బుద్ధి, పాపకార్యముల యందు ప్రీతి, ఇతరులను పీడించటం, పరప్రాణులను, సోమరితనం, జడభావం, పొరపాటు, మూర్ఖత్వం, తెలివిలేనితనం, వేళ మీరినదియును సారము లేనిది, దుర్గంధము కలిగినది, పూజార్హము కానిది అయినటువంటి ఆహారము ఏది ఉన్నదో ఇంకా అలాంటి దాన్ని, ఇంకా ఉచ్చిష్టాన్ని భుజించటం. ఈ నాస్తికుడు భూతప్రేత పిశాచాది నీచ దేవతలను ఉపాసిస్తూ ఉంటారు. అధోలోక ప్రాప్తి, తిర్యక్ జన్మము కలవారు. వీరికి పశువాది యోని ప్రాప్తి సంభవిస్తుంది. ఇక నాల్గవది శుద్ధ సత్వగుణం. విశుద్ధ సత్వస్య గుణా ప్రసాద స్వాత్మానుభూతి పరమా ప్రశాంతి తృప్తి ప్రహర్ష పరమాత్మ నిష్ఠా యయా సదానందరసం సమృచ్చతి అనేది దీనికి శ్లోకం. అంటే విశుద్ధ సత్వం యొక్క గుణాలు ప్రసన్నత, ఆత్మానుభవం, మిక్కిలి శాంతం, నిత్య తృప్తి, అత్యుత్కృష్ణ సంతోషం, పరబ్రహ్మ నిష్ఠ, కేవలము శుద్ధం, మలరహితం, నిర్గుణము, పరమం, జ్యోతిస్సు, అప్రమేయం, అనుత్తమం. విశుద్ధము అంటే ఇతర సంబంధమే కొంచెము కూడా ఉండదు. అనగా రజస్తమో గుణముల యొక్క సంబంధము ఏమాత్రమూ లేని సత్వగుణం యొక్క ధర్మాలు ఎలా ఉంటాయంటే ఎప్పుడూ కూడా ప్రసన్న చిత్తుడై ఉండుట, స్వాత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని కలిగి ఉండటం, పరమశాంతి. ఒక వస్తువు నాకు లభించాలి అని కానీ, అవసరము లేదు అని కానీ ఆశ లేక నిత్య తృప్తులై ఉంటారు. అత్యధిక హర్షం, నిరంతరం కూడా పరబ్రహ్మమందు ఆనందం గ్రోలునట్టి పరమాత్మ నిష్ఠ, ఇవన్నీ కూడా కేవల శుద్ధ సత్వగుణుని యొక్క ధర్మాలు. శుద్ధ సత్వ ప్రధానమైనటువంటి మాయందు ప్రతిబింబించిన పరబ్రహ్మ ఛాయ, మాయాధిష్టానమైన పరబ్రహ్మమును మాయయును చేర ఈశ్వరుడు అని చెప్పబడుతూ ఉంటుంది. శుద్ధసత్వ ప్రధానమైన మాయయే సీత. నేనే మాయోపాధికుడైనటువంటి ఈశ్వరుడు. నాకు మాయ లోబడియుండునే కానీ మాయకు నే లోబడి ఉండువాడను కాను అని శ్రీరాముడు తెలియజేస్తాడు. ఈ విధంగా నాచే సకల లోకాలను సృజించి మరియు సృజింపబడిన లోకములను రక్షించుటకు ఆయా కాలముల యందు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయుటకు అవతరిస్తాను అని చెప్తారు.
అవతార పురుషులు. తాను సత్వగుణమును కూడా దాటి బ్రహ్మమయుండుట ఇది అసంప్రజ్ఞాత సమాధి. ఇంకా విశుద్ధ సత్వగుణము చేతనే మహాత్ములు వ్యవహరిస్తారు. అటుపైన త్రిగుణాతీతమైనటువంటి పరబ్రహ్మలోనికి ప్రవేశించిన ఆ బ్రహ్మమే తానై ఉంటారు. అచ్చోట ఏ వ్యవహారము ఉండదు. అది పరిపూర్ణ స్థితి. నేను ఊహ వలన తెలియవాడను కాను, నిర్మలమైన మోక్ష స్వరూపునిగా ఉన్నాడను, అవయవము లేనివాడను, జన్మరహితుడను, సత్తామాత్ర సారముగా ఉన్నాడను, శుద్ధుడను నేను. నేను రెండవది లేనివాడనైనటువంటి శాశ్వతుండను, మొదలు లేనివాడను, స్థూల సూక్ష్మ కారణ శరీరములు లేనివాడను, జ్ఞానస్వరూపుడను, ముక్తుడను, ఆశ్చర్య స్వరూపం కలిగినటువంటి వాడను, నిర్మలుడను, అంతర్యామిని, శాశ్వతమైన విజ్ఞాన సమరస స్వరూపుడను, స్ఫుటమైన పరతత్వము జ్ఞానానంద స్వరూపము కలిగినటువంటి వాడను, వేదాంతముచే తెలియదగిన వాడను, ఆరాధింప తగినటువంటి వాడను, సకల లోకములకు ప్రియవంతుడను, పరమానంద ఘనుడను, సుఖస్వరూపుడను. అప్పుడు ఆత్మ నిష్క్రియం, నిరంజనం, నిత్య శుద్ధ బుద్ధ ముక్తము. ఇదే పరిపూర్ణ బోధ త్రిగుణ నిరూపణము గావించి ఆ గుణత్రయమే అవ్యక్తమును మాయయని మాయా స్వరూపమును చక్కగా తెలుసుకోవాలి. కావున త్రిగుణాతీతుని విషయమున మనం పైన తెలుసుకుని ఉన్నాం. గుణాతీతుని లక్షణం సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. సర్వారంభములు వదిలిన వాడే గుణాతీతుడు. సత్వం కృతం రజనేత్ర ద్వాపరంచ రజస్తమః కలిం తమస్తు విజ్ఞేయం యుగవృత్తం యుగేషు చ. అంటే గుణములను గ్రహించిన ఆయా యుగములలో గల మనుజుని లక్షణాలను చెప్పవచ్చు. సత్వగుణం కలిగినటువంటి వారు కృతయుగంలో, రజోగుణం కలిగినటువంటి వారు త్రేతాయుగంలో, రాజస తామస గుణములు కలిగినటువంటి వాడు ద్వాపరంలో ఉండేటువంటి వారు, కేవలం తమో గుణము కలవాడు కలియుగమందు ఉండేటువంటి వాడు అని తెలుసుకోవాలి. ఇదే యుగముల యొక్క రహస్యం. యుగ వివరం ఏమంటే కృతయుగ రహస్యం చెప్పబడుతూ ఉన్నది. ఎప్పుడు సత్వగుణం ఆధిక్యతను వహిస్తుందో, మనస్సు బుద్ధి మొదలుగా గల అంతరింద్రియములను బాహ్యేంద్రియములను పరిశుద్ధములు అయి ఉంటాయో అప్పుడే అది కృతయుగము అని తెలుసుకోవాలి. అట్లే మిగతా యుగముల వివరాలు కూడా ఎలా అంటే, సత్వం శుద్ధం రజో రక్తం తామసం కృష్ణముచ్యతే పీతం మిశ్రమితి జ్ఞేయం అతీతం జ్యోతిరూపకం. అంటే సత్వము తెల్లనిది, రజస్సు ఎర్రనిది, తమస్సు ధూమ్రవర్ణం, కృష్ణవర్ణం కూడా. త్రిగుణాతీతమగు జ్ఞేయం జ్యోతి రూపముగా తెలియదగినటువంటిది. సత్వాజాగరణం విద్యాద్రజస స్వప్నమాదిశేత్ ప్రస్వాపం తమసో జంతోస్తురీయం త్రిషు సంతతం. సత్వగుణము వలన జాగ్రత్త అవస్థ, రజోగుణము వలన స్వప్నావస్థ, తమో గుణము వలన నిద్రావస్థ.
తెలియదగినటువంటిది. నాలుగవ అవస్థ గుణరహితమైనటువంటిది. పథ్యం పూతమనాయ తమాహార్యం సాత్వికం స్మృతం రాజసం చేంద్రియ శ్రేష్టం తామసం చార్తిదా శుచి. హితమైనది, పవిత్రమైనది, ఆయాసము లేకయే ప్రాప్తించినది అయిన ఆహారం సాత్వికం. ఇంద్రియాభివర్ధకమైన ఆహారం రాజసం. అశుచి దుఃఖదాయకమైనటువంటి ఆహారం తామసం. ఏది అయినా ఆకర్షింపబడనటువంటిది ఏదో అది నిర్గుణము అని చెప్పబడుతూ ఉన్నది. సాత్వికం సుఖమాత్మోద్ధం విషయోద్ధం తు రాజసం తామసం మోహదైన్యోద్ధం నిర్గుణం మధుభాశ్రయం. అంటే సత్వగుణముచే ఆత్మ సుఖాన్ని, రజోగుణముచే విషయ సుఖాన్ని, తమో గుణముచే మోహాదుల వలన కలిగేటువంటి కష్టాన్ని, నిర్గుణత్వముచే ఆ ఆశ్రమము కలుగుతుంది. ఇంకా మనం తర్వాత అవస్థలు వివరాలు గురించి తెలుసుకోవాలి. మొట్టమొదటిది జాగ్రత్త అవస్థ. జాగ్రత్త స్వప్న సుషుప్తి స్తురీయ మితే చతుర్విధావస్థ అని శరీరోపనిషత్తు తెలియజేస్తుంది. అంటే మనకు జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయము అనే నాలుగు అవస్థలు ఉన్నాయి. ఇక్కడ జాగ్రత్త అవస్థ అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అంతఃకరణ చతుష్టయాక చతుర్దశకరణయుక్తం జాగ్రత్త. అంటే జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, అంతఃకరణాలు 4, ఈ 14 ఇంద్రియాలతో కూడినటువంటిది జాగ్రత్త. ఇవే త్రిపుటులు. సయేవ మాయో పరిమోహితాత్మ శరీరమాస్థాయ కరోతి సర్వం స్తన్యపానాది విచిత్ర భోగై స ఏవ జాగత్పరిప్తిమేతి అని చెప్తుంది కైవల్యోపనిషత్తు. ఆ పరమాత్మయే మాయచే మోహింపబడి అంతఃకరణము కలవాడై శరీరమును పొంది సమస్త కార్యాలు చేస్తూ ఉన్నాడు. వాడే జాగ్రత్త అవస్థలో స్త్రీ, అన్నము, పానము మొదలగు విచిత్ర భోగములచే సంతుష్టి పొందుతూ ఉన్నాడు. ఇక్కడ విశేషణం ఏంటంటే పరమాత్మ మాయారహితుడని, మాయతో చేరి ప్రపంచమును కలుగజేసినాడని ఎరుంగునది స్థూలములకు శబ్దస్పర్శాదులను అనుభవించు స్థితి. జాగ్రత్త అవస్థ స్థూల భూతముల చేతను పూర్వకర్మల చేతను ఈ స్థూల పదార్థ అనుభవమునకు సాధనంగా ఉంటూ ఉన్నది. వనితాది స్థూల శరీరము జీవునికి కలుగుతూ ఉన్నది. ఇది జీవునకు భోగాస్పదమై స్థూల పదార్థములు అనుభవము ఈ దేహము చేతనే కదా కలుగుతున్నది. దీనికి జాగ్రత్తావస్థ అని పేరు. పంచీకృత మహాభూత సంభవం కర్మ సంచితం శరీరం సుఖ దుఃఖానాం భోగాయతనముచ్యతే. అంటే విచిత్ర శక్తి గల కర్మ కలిగిన ఈ శరీరము పంచమహాభూతముల యొక్క అన్యోన్య మేళనము వల్ల అంటే అలా ఏర్పరచబడినదై శుభాశుభముల నెరవేర్చుటకు స్థానముగా ఉన్నది ఈ జాగ్రత్త అవస్థ. అలా స్థానముగా ఉండేటువంటి గృహము వలనే సుఖదుఖాలను అనుభవించుటకు ఇది స్థానంగా ఉన్నది. రేపు మిగతాది ముచ్చటించుకుందాం. జై గురు.